నేనిచ్చిన వార్నింగ్కి ఆ పసిగాడిక మా అంజలి మొహం కూడా చూడడు. ఒకవేళ ఇది పోయి గిట్ల బతిలాడితే, అయినా ఎన్నిసార్లు అని బతిలాడుతుంది, ఒకసారి, రెండుసార్లు, 10 సార్లు బతిలాడుతుంది కావచ్చు. అయినా కూడా వానికి నేనంటే ఓ మాదిరి భయంలే, వాడు అస్సలు ఇక దాన్ని దగ్గరికి కూడా తీయడు. ఇదే మంచి సందర్భం, మంచిగా దాని పేరు మీద ఉన్న భూమి చేతులకు మట్టి అంటకుండా నా పేరు మీద రాసుకున్నాను అనుకో, దాని దరిద్రం పోతుంది, నా ఆస్తి నా చేతులకు వస్తుంది.
గీడేం చేస్తానవే? అన్నమే తూర కొంచెం.
నువ్వు ఇట్లా నీకెప్పుడు తిండి మీద తప్ప దేని మీద ఉండదు ధ్యాస.
ఏమైందే?
ఆ పసిగన్ దగ్గరికి పోయినా వానికి ఎట్లా చెప్పాలనో బుద్ధి గట్ల గట్టిగా చెప్పొచ్చిన.
ఏమన్నాడు? అరే నీకేడ పని లేదానే? అయినా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారే, ఇలా కాకుండా రేపైనా పెళ్లి చేస్తా అని చెప్పినా కదా, నువ్వెందుకు పోయి మాట్లాడచ్చు నువ్వు? అట్లా కాదే, ఇద్దరు ప్రేమికుల్ని విడగొట్టుడు మస్తు పాపమే. అసలు ఈ ప్రపంచంలో ప్రేమ అనేది చాలా పవిత్రమైనది. కొందరు వాళ్ళ స్వార్థానికి ప్రేమ అనే పదాన్ని అడ్డం పెట్టుకొని చేయరాని తప్పులు చేస్తుర్రు, కానీ వాళ్ళిద్దరు అట్లా లేరే.
ఆప్తవా నీ ప్రేమ పురాణాలు ఆప్తవా సారు? అందట ప్రేమాట, అదో లైలా ఆడో మజ్ను, ఈయనచ్చి చెప్తుండు నాకు.
అట్లా కాదే,
ఏడికెళ్ళొచ్చిందయ్యా ప్రేమ? ఆనికి నేను చెప్పి దాంతో మాట్లాడు అంటే వాడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ప్రేమ దోమ అని ఏషాలేసిర్రు. అది ప్రేమ ఎట్లయితది? అది నిజమైన ప్రేమ ఎట్లయితది? నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, నాకు కావాల్సింది ఆస్తి. నా ఆస్తి నా చేతిలో పెట్టి వాళ్ళు లైలానే గాని మజ్నునే గాని పారు గాని దేవదాసు గాని.
నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకుంటున్నావు కానీ ఇద్దరిటల్లా ఎవరో ఒకళ్ళు జెన్యున్గా ఉంటారు కదా ఇష్టపడ్డోళ్ళు, వాళ్ళ గురించి ఆలోచిస్తాను నువ్వు?
అసలు నీకేంది నొప్పి? వాళ్ళ గురించి నువ్వేంది?
అది కాదే, పైసలు ఇయ్యాలి కాకుండా రేపు సంపాదించుకోవచ్చు, కానీ వాళ్ళిద్దరిని విడగొట్టిన పాపం మనకు అద్దు అని చెప్తానా.
ఏంది పాపం తగులుతుందా? మన దగ్గర పైసలు ఎక్కువ తక్కువ ఉన్నాయి అనుకో, ఎంత పెద్ద పాపన్నైనా పుణ్యం చేసినట్టు కన్వర్ట్ చేయొచ్చు, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ పాప పుణ్యాలు మనుషుల బట్టి కాదు, పైసల బట్టి మారుతాయి, అది గుర్తుపెట్టుకో.
నువ్వు పైసా గురించి మాట్లాడుతున్నావు, నేను ప్రేమ గురించి మాట్లాడుతున్నా. పైసా కంటే ప్రేమ చాలా గొప్పదే. వాళ్ళు ఒకళ్ళొకరు ప్రేమించుకుర్రు అంటే ఒకళ్ళు మనసులో ఒకరు ఉన్నారు. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని ఒకరికొకరు జీవితాన్ని ఇద్దాం అనుకుర్రు. వాళ్ళు ఎన్నో కలలు అన్నారు జీవితం గురించి. అసలు వాళ్ళిద్దరిని స్వార్థం కోసం విడగొట్టి వాళ్ళని ఇప్పుడు వేరు చేసినావు. ఇది చాలా తప్పే రజని.
సరే, నువ్వు చెప్పినట్టు ప్రేమ గొప్పది, వాళ్ళ ప్రేమ నేనే విడదీత్తన్నా, వాళ్ళు ఎన్నో కలలు కన్నారు అని చెప్పి నేను ఇప్పుడు వాళ్ళని ప్రేమించుకోమంట, ఉన్న భూమి కూడా వాళ్ళనే తీసుకోమంట. నీ మొహానికైతే గుంట భూమి సంపాదించింది లేదు, మనకి ఇంకెక్కడ భూములు జాగాలు లేవు. వాళ్ళది వాళ్ళకి ఇచ్చిన తర్వాత రేపు మన కొడుకో బిడ్డ పుడతారు. బిడ్డ పుట్టి పెరిగి పెద్ద అయిన తర్వాత దానికి పెళ్లి చేయాలి కదా. మన దగ్గర అయితే గుంట భూమి లేదు, భూమి లేదు కదా అని మనం పెళ్లి చేయకుండా ఊరుకుంటామా? పెళ్లి చేస్తామా? సరే, బిడ్డ విషయం పక్క పెట్టు, అంత దూరం ఎందుకు? రేపు మన పరిస్థితులు మంచిగా లేక నీకో నాకో ఏదన్నా ఆరోగ్యం బాగాలేక కాలో రెక్కో ఇరిగి దవాఖానలో పడతాం. వెనుక ముందు మన దగ్గర 10 రూపాయలు కూడా లేవు. అమ్ముకొని ఆపతికి పెట్టుకుందామన్నా 5 గుంటల భూమి లేదు. భూమి లేదు కదా అని చెప్పి మనం కాలు రెక్క నిరగొట్టుకొని దవాఖానలోనే అంటామా? ఈ ప్రేమ దేనికి ఉపయోగపడుతుంది అని అంటున్నా నేను మాట్లాడేది. ఒక్కటి చెప్పన్నా, మనకు ఆకలి అయితే అన్నం తింటేనే కడుపు నిండుతుంది కానీ ప్రేమ తింటే కాదు. మనం ప్రేమించినోడు 10 నిమిషాలు మాట్లాడితే మనసు నిండుతుంది కావచ్చు, కానీ కడుపు అస్సలు నిండది. అది గుర్తుపెట్టుకో.
నువ్వన్నది కూడా నిజమేనే. మనిషికి పైసలు అవసరమే, కానీ మనిషికి ప్రశాంతత లేకుండా సంపాదించే పైసలు ఎందుకే? ఒక్కటి గుర్తుపెట్టుకో రజని, మనం కష్టపడకుండా ఏది మనకు రాదు. అలా వచ్చింది ఎప్పటికి మన దగ్గర ఉండదు. భర్తగా నీ మంచి కోరి నీకు ఎప్పుడన్నా నా బాధ్యత, వినడం వినకపోవడం నీ ఇష్టం. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా రజని, నీ వల్ల వాళ్ళకేమైనా జరిగి వాళ్ళకి ఏదైనా ప్రాణ నష్టం జరిగిందని తెలిసిందనుకో, తర్వాత నేను ఏం చెప్తున్నా నాకే తెలియదు. జాగ్రత్త.
అంజలి, మీ అక్కున్న రోజులు కష్టమే మనం పెళ్లి చేసుకున్నాడు. ఎందుకంటే మీ అక్క సాధించేటట్లేదు తెలుసా. మొన్న నా దగ్గరికి వచ్చింది, ఎటు పడితే అటే మాటలు పొట్టు పొట్టు తిట్టింది. తిట్టిందే కాకుండా నా మీదకి బండ తీసుకొని కొట్టకొట్టడానికి వచ్చింది. ఏమైంది అక్క అని గట్టి కొర్రే వరకల్లా అప్పుడు నా గల్ల పట్టుకొని రెండు దెబ్బలేసి, అరే 50,000 ఇచ్చి నా చెల్లెని లవ్ చేయరా అని చెప్పింది దాన్ని, అదే 1,00,000 రూపాయలు ఇచ్చి నిన్ను చంపిపియనారా అన్నది.
ఏంది, మా అక్క నీ దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇచ్చిందా? మా అక్క ఏం చేస్తుందో ఏమో, దానికన్నా అర్థమవుతుందో లేదో. ఎప్పుడు చూడు ఆస్తి 5 ఎకరాలు, ఆస్తి 5 ఎకరాలు, ఎట్లా మారుతుందో ఏమో, ఏం అర్థమైతలేదు.
అందుకే కదా నేను అదే అంటున్నా కదా, ఆ తాళి తెంపి మీ అక్క మొఖాన కొట్టిరా, మనం పెళ్లి చేసుకుందాం.
అట్లా కాదు పషి, మా అక్క ఎన్ని చేసినా కూడా నేను మా అక్క జీవితం గురించి ఆలోచిస్తా. ఎందుకంటే మా బావ లేకపోతే మా అక్క ఎట్లా బతుకుతుందో ఏమో అని నాకు భయం అవుతుంది.
ఏహే నీకేమైనా పిచ్చి, ఆ తాళి తెంపి రాయే అంటే. అయినా పానము మంగళసూత్రంలో ఉండదే, మన దాంట్లో ఉంటుంది. ఒకవేళ మీ అక్క పుణ్యం చేస్తే మీ బావ బతుకుతాడు, ఒకవేళ పాపం చేసిందనుకో సత్తాడు.
నువ్వెంతైనా అను పషి, నేను మాత్రం ఆ పని చేయలేను. నాకు కొంచెం టైం ఇయ్యి. ఎట్లనో ఒక లెక్క చేసి మా అక్కను ఒప్పిస్తా. అవసరమైతే దాని కాళ్ళైనా మొక్కుతా.
ఏమో అంజలి, నాకు నీ మీద నమ్మకం లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు చూడు ఇదే చెప్పుకుంటూ వస్తున్నావు. ఇదంతా ఏటట్లేదు. ఇక నేనే ఏం చేయాలో అదే ఎత్తా.
పషి పషి, హాస్పిటల్కి పోవాలి. ఈయననేమో వినకుండా పోతుండు, బావనేమో అడగలేను. నేను ఒక్కదాన్నే పోవాలి ఇప్పుడు.
అంజలి, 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 ఎవరు? అంజలి లేరా?
అంజలి ఇంతకు మీరెవర్రా? అంజలితో మీకేం పని?
ల్యాండ్ ఉందన్నారు.
ల్యాండా?
అంజలి 5 ఎకరాల ల్యాండ్ ఉందన్నది, అది అమ్ముతా అంటే చూసిపోవడానికి వచ్చిన.
ఏంది భూమి అమ్ముదామని చెప్పిందా? అసలు ఇక్కడ అంజలే లేరు. మీరు ఎవరనుకోని ఎవరింటికి వచ్చిల్లో? భూమి లేదేం లేదు, పోరు చక్క ఇక్కడ చెల్లి.
అగో ఎట్లా మాట్లాడతారేంది? అంజలి ఇదే అడ్రస్గా చెప్పింది, అందుకే ఈడికి వచ్చినాం మేము.
అరే చెప్తా అంటే అర్థం కదా, ఎవ్వరు లేరు ఇక్కడ, ఏ భూమి లేదు, నడు ఇక్కడ చెల్లి.
అక్క ఆగు, ఎందుకు వెళ్ళగొడుతున్నావు వాళ్ళని? నేనే రమ్మన్నా.
ఎందుకు రమ్మన్నవే?
ఎందుకంటే ఆ 5 ఎకరాల భూమి అమ్మడానికి.
ఎక్కడి భూమి అని అమ్ముతానంటున్నావు? అయినా నువ్వు వాళ్ళకి చెప్పడానికి ఎవరి పర్మిషన్ తీసుకున్నావు?
నాకు ఎవరి పర్మిషన్ ఎందుకక్క? నా భూమి నేను అమ్ముతా, అదేమన్నా పొత్తుల భూమా?
పొత్తుల భూమి కాదు కావచ్చే, కానీ అది అమ్మడానికి ఖచ్చితంగా నా పర్మిషన్ కావాలి. ఎందుకంటే నీ అవ్వ నా అవ్వ వేరు కావచ్చు, కానీ మన ఇద్దరిని కన్న తండ్రి మాత్రం ఒక్కడే. నీ రక్తం నా రక్తం ఒకటైనప్పుడు ఆయన సంపాదించిన భూమి ఇద్దరికి సగం ఎందుకు ఉండదు? ఇదేం మన అమ్మ సంపాదించింది కాదు కదా, సంపాదించింది మన నాన్న కాబట్టి అందులో సగం వాటా నాకు ఉంటది.
ఆహా, ఆ విషయం మా నాన్న నాకు ఎప్పుడు చెప్పలే కదా, మరి నువ్వేంది కొత్తగా చెప్తాను?
నీకన్నా ముందు పుట్టింది నేనే. నాన్న నాకు అన్ని విషయాలు చెప్పిండు. నాకు చెప్పిన విషయాలు నీకు చెప్పలేకపోవచ్చు, అది పొరపాటు నీది, నాదెట్లయితది?
అరే ఏందమ్మా ఈ పంచాయతీ? ఇప్పుడు భూమి చూడమంటారా పొమ్మంటారా?
అన్న ఆగురి, మీరెటు పోతారు? ఆ భూమి నాది, దానిపైన సర్వ హక్కులు నాకున్నాయి, నేను చూపిస్తా పారి.
ఇగో అంజలి, నేను మంచిగా చెప్తున్నా, వాళ్ళను చక్కగా పంపించా. ఇక్కడ ఏ భూమి కాడికి లేదు, ఏ జ్యూసు లేదు.
ఇగో అక్క మంచిగా చెప్తానా, నాకంటే పెద్దదాన్ని, చేయి చేసుకునే వరకు చూడకు.
ఏంటి నువ్వు చేయి చేసుకునేది?
రజనీ ఆగు, లొల్లి పెట్టుకోకురా.
నేను బాగా చూపించదు అర్థం కాదా నీకు?
బావా అరే చెప్తే అర్థం కాదా అక్క?
అబ్బా ఇదైతే పోతుంది ఇక మళ్ళా ఇద్దరు కలిసి చేయని లొల్లి పెట్టుకుంటారా పాడై. ఈ భూమి ఏబట్టి నా సావుకి వచ్చింది గతి.
ఇగో అన్న, ఇదంతా భూమి మాదే, చూసుకున్నారు కదా, మొత్తం చూసుకోర్రి. పట్ట భూమే, అన్ని క్లియరే ఉన్నాయి. తర్వాత కూడా మీకేం లొల్లిలేం కావు.
ఆహా, లొల్లులు ఎందుకు కావమ్మా? లొల్లులు బరాబర్ అవుతాయి. మీరు కొన్నారనుకో ఖచ్చితంగా ఈ భూమి మీద నేను లొల్లి పెడతా. అయ్యా దానికే కాదు, నాకు దాన్ని ఎట్లా కన్నాడు నన్ను ఎట్లా కన్నాడు, పట్టకు సర్వే నెంబర్లు అన్ని క్లియర్గా ఉండొచ్చు, కానీ దానికి హక్కుదాన్ని నేను కూడా బరాబర్ లొల్లు అవుతాయి. ఇక్కడ చల్లి చక్కగా ఓరి మీరు ఏ లొల్లి పెట్టుకోకుండా.
ఎందుకక్క ఇప్పుడు ఇక్కడ లొల్లి ఎత్తాను వచ్చి?
లొల్లి చేయకపోతే?
రజనీ అట్లా ఆగరాదే, వాళ్ళ ముంగటి ఇప్పుడు లొల్లి ఎందుకు చేస్తున్నావు?
ఆహా, నేను ఇప్పుడు లొల్లి చేయకపోతే ఇవాళ వీళ్ళు వస్తారు, రేపు ఇంకోళ్ళు వస్తారు, ఆ తర్వాత ఇంకోళ్ళు వస్తారు. నాకు తెలియకుండా ఇది నా కళ్ళు కప్పి అమ్ముకోదన్న గ్యారంటీ ఏంది? ఇప్పుడు నేను వీళ్ళ మీద లొల్లి చేస్తేనే ఇంకొకసారి ఎవరైనా రావాలంటే భయపడాలి. కోరిక చెల్లి
అరే పిచ్చి పట్టిందా? రమ్మన్నది ఇది, గాల మీదకి ఎందుకు లొల్లికొస్తాను నువ్వు? నాకు అర్థం కాదు.
చెప్పింది నేనేదో పొమ్మని పోవచ్చు కదా, ఎందుకుంటారు ఇక్కడ? ఏయ్ అమ్ములు లేదేం లేదు, చెప్పినప్పుడు ఇను.
ఎందుకు పోతారక్క? నేను రమ్మన్నా, నేను అమ్ముకుంటానా భూమి, నా అయ్య భూమి నేను అమ్ముకుంటానా?
ఏ ఎవరికే అయ్యా? నాకు కాదా అయ్యా, నీకే అయ్యానా? చిన్నప్పటి సందని అన్ని నోరు మూసుకుని ఓపిక పట్టుకుంటా అంటే నీ అవ్వ మొత్తం మాయమాటలు చెప్పి ఆ భూమి అంతా పట్ట చేపించుకుంది. అది ఇప్పుడు నువ్వు తిందామని చెప్తున్నావు, నేనేడ పోవాలి?
అరే దేవుడా, ఈ భూమంతా లొల్లిల మీద ఉన్నట్టున్నది. ఈ భూమద్దు ఏమద్దు, మనం పోదాంపా.
అరే ఆగుర్రన్నా, మీకు చెప్తే అర్థమైతలేదా? మా అమ్మ వాళ్ళమ్మ వేరే. ఈ భూమి మా అమ్మ పేరు మీద ఉన్నది, నా పేరు మీద ఉన్నది. ఆమెకు ఎట్లాంటి హక్కు లేదు. ఆమె ఇట్లా 100 ఏళ్ళు లొల్లి పెట్టినా కూడా ఆమెకు భూమి కాదుగా, భూమిలో మొలిచే గడ్డి పొరక కూడా రాదు.
ఆహా, అంటే ఇప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్తానవా? దాంతో ఏం కాదు, మీరు ఎట్లయినా భూమి కొనొచ్చు అని. మీరు ఎట్లా కొంటారో నేను చూస్తా. నన్ను కాదని కనుక భూమి కొంటే తర్వాత ఏం చేయాలో అది చేసి ఇచ్చి పెడతా చూడురి. ఓరా ఏం నిలబడిస్తున్నావు?
ఆమెతో ఏం కాదు కానీ చూసుకున్నారుగా మొత్తం. ఇంకేమన్నా డౌట్లు ఉన్నాయా?
డౌట్ ఏం లేదు కానీ ఒక 5 రోజులు టైం కావాలి. 5 రోజుల తర్వాత వచ్చి భయాన పెట్టి పోతా. దబ్బా.
గంగా, సాయంత్రం ఎండ తక్కువ అయినాక పోతా ఇయ్యాల నేను.
ఏంది అమ్మా, వచ్చి 2 రోజులు అవుతుంది, పోతా పోతా అంటావు. పోయి ఏం చేస్తావు? నిన్నెవరన్నా ఏమన్నా అంటారా ఇక్కడ ఉంటే? మీ అల్లుడు ఏమన్నా అంటాడా? నువ్వు తినే తిండికి నేను బుక్కడ తిండి పెట్టనా నీకు?
తిండి కోసం కాదు నన్ను ఎవరేమనలే కానీ ఎన్ని రోజులు అని ఉంటా మళ్ళీ ఇంటికాడ. 2 రోజులు ఉంటే చాలా, ఎక్కువ ఉంటే మంచిగా ఉండదు. నేను పోయి మళ్ళీ ఎప్పుడైనా వచ్చాడు మళ్ళీ 2 రోజులు ఉంటా.
ఏమో అమ్మా, ఇక నీ ఇష్టం. నేను చెప్పే కాడికి చెప్పినా, నువ్వు ఎంత ఉండమన్నా ఉంటలేవు, ఇక నీ ఇష్టం, ఏమన్నా చేసుకో.
రజనీ, ఏంది నువ్వు గిట్ల వచ్చినావేంది గిటు చెప్పకుండా? ఇక్కడ కూర్చో, ఎండలు వచ్చినావేంది గింత ఎండలా? సాయంత్రం వస్తే ఏమవు?
నా బతుకు ఎండుంది నీడుందా, నేనేం చేయాలి?
అగో ఎండ నీడ లేకపోతే ఏమైంది, ఏం జరిగింది చెప్పు.
ఆ అంజలి భూమి మొత్తం అమ్మడానికి అలా ఏకంగా మనుషుల్నే తీసుకొచ్చింది. వాళ్ళెవరు ఎంత చెప్పినా పోతలేరు. భూమి కొందామని భూమి కాడికి పోయి అంతా చూసిళ్ళు. ఈ నల్ల మొక్కున్న మాట అస్సలు వింటలేడు.
కాదు రజనీ, నీ చెల్లెను నీ మొగనికిచ్చి పెళ్లి చేయడమే ఒక తప్పు. దాని ఆస్తి మీద నువ్వు కన్నేసుడు ఎంతవరకు కరెక్ట్? తప్పు కదా.
ఆహా, మీ అందరికి నేను చేసిన తప్పులేమో కనబడతాయి, దాని తప్పులు మాత్రం కనబడాయి. పెళ్లికి ముందేమో అది ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకున్నా తప్పులేదు, కానీ నేను మాత్రం ఆస్తి కోసం ఏదో ఆశపడి నా మొగునికి పెళ్లి చేసిన అదేమో తప్పు. అది చేసింది తప్పు కాదు కదా.
కాదు బిడ్డ, నీ మొగనిచ్చి నీ చెల్లెకి పెళ్లి చేసినావు. ఆడిప్పుడు దాని ఎంబడి పోయి మొత్తానికి నిన్ను విడిచిపెడతాడు, నీ మీద ప్రేమ తగ్గిపోతుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఒంటరిదాని అయిపోవా? నీకు ఆస్తి ముఖ్యమా, మొగడు ముఖ్యమా? ఆయన ప్రేమ కన్నా నీకు ఆస్తి ముఖ్యమా?
ప్రేమ గొప్పదా, ఆస్తి గొప్పదా? నీకు నీ మొగడు కావాలనా, ఆస్తి కావాలనా? అంతకన్నా ఎక్కువ సంపాదించుకుంటావు నీ మొగడు నీతో ఉంటే.
ఇగో నానమ్మ, నా మొగుడు నన్ను విడిచిపెట్టి అస్సలే పోడే. ఆయన గురించి నాకు రందేం లేదు. ఫస్ట్ ఆ ఆస్తి దక్కించుకోవాలని నా బాధ. ఆస్తి నా దగ్గర ఉన్నదనుకో ఎవ్వనైనా నా చుట్టూ తిరగాల్సిందే. పైస ఉంటేనే కదనే పరువైనా ఏదైనా విలువైనా ఉండేది. పైసనే కదా జీవితాన్ని నడిపించేది. ఫస్ట్ నాకు ఆస్తే కావాలి. నా మొగుడు ఎటు పోడు, ఆ ముచ్చట నాకు ఎరికే.
కాదే, అది నీ ఆస్తి కాదు కదా. నీ ఆస్తి కానప్పుడు నీ ఆస్తి గురించి నీకు ఎందుకు అంత ఆరాటం? నీదైతే నువ్వు ఇంత ఆరాటపడి పోరాట పడినా కానీ కరెక్ట్ ఉంటుంది. నీది కానప్పుడు ఎందుకు ఇంత అత్యాశ?
నాకు మీ నీతి సూక్తులు ఏం అవసరం లేదు. ఓ చెప్తారు వచ్చినప్పటి సంది నీతి బోధలు పోసుకుంటా. పెద్ద మనుషులు కదా, ఏమైనా సలహా చెప్తారేమో నచ్చిన ఆశపడని నీతులు చెప్పబట్టిది.
నువ్వు చేసేది మంచి పనులు అయితే నేనే నీ ముందుండి నడిపిస్తుంటి. నువ్వు చేసే చెడ్డ పనులు కాబట్టి న్యాయం కాదు కాబట్టి నీకు సపోర్ట్ చేస్తలేను.
ఏ న్యాయం అన్యాయం గురించి నాకేం అవసరం లేదు. కానీ అత్త ఏం కూర అండి, నువ్వు నాకు ఆకలి అవుతుంది. చప్పుడు ఏది
కోడిగుడ్ల కూర వండిన పో, తినిపో.
అడ్డమైన నీతులన్నీ చెప్తుంది.
ఏమైంది బావా, రంది కొద్ది గిడ కూర్చున్నావు?
ఏమి లేదురా, ఎవరిదాకా రజనీ నా మీద కోపంతో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయింది.
అవునా? ఏం బాధపడక్తి బావా, కోపం తగ్గినాక అక్కనే వస్తుంది. బావా, నిన్ను ఒక విషయం అడగచ్చా?
ఏంటిదిరా అడుగు.
నా విషయంలో నువ్వు అక్కతో గొడవ పట్టుకుంటా నాకు సపోర్ట్ చేస్తున్నావు, అది నాకు మంచి అనిపిస్తుంది. అది నేను ఉన్నప్పుడే చేస్తున్నావా, నేను లేకపోయినా కూడా సపోర్ట్ చేస్తున్నావా బావ నాకు?
అదేందంజలి గంత మాట అన్నావు? అయినా నువ్వు అనుమానించుట్లా తప్పు లేదులే. ఎందుకంటే నేను ఎవరికి సపోర్ట్ అయ్యానో నాకే అర్థమవుతలేదు. నీకు తాళి కట్టినా కానీ నేను మనస్ఫూర్తిగా ఏనాడు నన్ను భార్య లెక్క ఊహించుకోలేదు. నిన్నెప్పుడు మరదలే అనుకున్నా. నీకు విషయం తెలుసా, ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకైనా నాకు ఒక్కతే భార్య, అది రజనే. అది ఎన్ని తప్పులు చేసినా నేను భరిస్తా. అట్లా అని చెప్పి ఎదుటోళ్ళ జీవితాలతో నాశనం చేసి వాళ్ళ జీవితాలను ఆడుకోవాలని చూస్తే మాత్రం అది నేను సహించా. దానికి ఎన్నోసార్లు చెప్పి చూసిన అంజలి, అది నా మాట వింటలేదు. ఇవాళ పొద్దుగాల కూడా దాంతో నేను ఆర్గ్యూ చేసి లొల్లి పెట్టుకున్నా. అది నా మీద కోపంతో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయింది.
మరి గంత బాధపడుకుంటా అక్కతో ఎందుకున్నాడు బావా? విడాకులు ఇవ్వచ్చు కదా, ఇంకో పెళ్లి చేసుకో. అంత బాధపడుకుంటే ఇంకేడేడు జన్మలకు అదే కావని అంటాను. దాంతో ఏం ఉపయోగం ఉన్నది? నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నేను ప్రశాంతంగా ఉండలేను, ఎవరిని ప్రశాంతంగా ఉంచదు అది.
ఎంత ఈజీగా చెప్పినావు అంజలి. మనం వేసుకున్న అంగి మంచిగా లేదని ఇడిచి ఇంకో అంగి దొరుకోలేం కదా. పెళ్ళంటే జీవితంలో ఒకటేసారి జరిగేది.
10 మందిలా అగ్ని సాక్షిగా మూడు ముళ్ళు వేసి 7 అడుగులు నడిచింది, జీవితాంతం ఒకరికొకరు తోడుండి బతుకుదామని. అంతే తప్ప అదేదో తప్పు చేసిందని నేనేదో తాగుబోతానని భార్య భర్త నిడిచిపెట్టుడు, భార్య తప్పు చేసిందని భర్త భార్య నిడిచిపెట్టుడు, అది కరెక్ట్ కాదంజలి. అదే భార్య ఏదైనా తప్పు చేస్తే, సపోజ్ ఇంట్లో పని చేయదు రాకుండా, వంట ఏ రాకుండా, బట్టలు పిండి రాకుండా ఉందనుకో, భర్త అర్థమయ్యేటట్టు చెప్పుకుంటా ముందుకు పోవాలి. కానీ దాన్ని విడిచిపెట్టి నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అంటే ఎంతవరకు కరెక్ట్? దాన్ని కూడా పని చేయరాదనుకో, దాన్ని విడిచిపెట్టి ఇంకో పెళ్లి చేసుకోలేం కదా. ఇట్లా చేసుకుంటా పోయేదాన్ని పెళ్ళి అనర్రా. అందుకే నీకు విషయం తెలుసా, ఇప్పుడు నువ్వు చూసే రజని రజనీ కాదు, ఒకప్పటి రజనీ వేరు. నన్ను అది ఎంత మంచిగా చూసుకునేదో నాకు తెలుసు. నేను పని చేసి తాగొచ్చినా తినచ్చినా నేను వచ్చేదాకా అది నా కోసం ఎదురు చూసుకుంటుండేది. నా కడుపు రింపినాకనే అది అన్నం వేసుకొని తినేది. మా అమ్మ కంటే ఎక్కువ నా గురించి ఆలోచించేది. నీకు విషయం తెలుసా, ఒక సంవత్సరం మొత్తం నాకు ఆరోగ్యం మంచి లేక నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలే. అప్పుడు అదే కైకిలి పని చేసుకుంటా నన్ను జాదుకుంది. అందుకే అదంటే నాకు మస్తు ఇష్టం అంజలి. అది ఇప్పుడే తప్పు చేసిందని దాన్ని విడిచిపెట్టుడు కరెక్ట్ కాదు కదా. దానికి చాలా విషయాలలో చాలా సందర్భాల్లో మస్తు చెప్పిన, అయినా కూడా అది వింటలేదు. ఎందుకంటే అది కొంచెం మొండిది కానీ మస్తు మంచిదిరా.
అవేంది చెప్పులేమో ఇంట్లో ఉన్నాయి, మనుషులు ఎటు వేరు? అగో బయట దిక్కు గొల్లెం లేదు, ఎటు పోయింది ఇది? ఓయ్ అంజలి, అంజలి, ఏయ్ తలుపులు పెట్టుకుని ఇంట్లో ఏం చేస్తాను? గింత పొద్దు పొద్దున్నే.
అయినా నువ్వు మీ ఇంటికి పోతాను వేనావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఇదే రకను పోతే అన్నే ఉండనా? అయితే కానీ గింత పొద్దు పొద్దున్నే తలుపులు పెట్టుకొని లోపల ఏం చేస్తారు?
ఇప్పుడు ఏమైందని అంత గట్టి గట్టి గరుస్తాను, ఎందుకని అంత తలుపులు గట్టి గట్టి కొడుతున్నావు?
ఆహా, తలుపులు గట్టి కొట్టకపోతే లోపల మీరు ఇద్దరు ఉన్నారు కానీ బయట కావాలి కాసుకుంటా కూర్చో అన్నా ఏంది? అయినా నా మొగంతో నువ్వేం చేస్తున్నావే లోపల?
నీకొక్కదానికే మొగుడు కాదు, నాకు కూడా మొగుడే.
అంటే ఏంది నువ్వు అనేది?
అగో ఉన్న ముచ్చటనే అన్నా కదా అక్క, అలా తప్పేమున్నది? ముందు నువ్వు పెళ్లి చేసుకున్నావు, తర్వాత ఆస్తి కోసం నాకు ఇచ్చి పెళ్లి చేసినావు. ఇంకా చెప్పానంటే నీకంటే ఎక్కువ అధికారం నాకే ఉంటది.
అరే ఇప్పుడు ఎందుకు కొడుతున్నావే గంతగానం? ఇవ్వరు దాకా గాడు ద్వారం వచ్చింది ఫుల్, ఇంట్లోకు దుమ్ము వస్తుందని తలుపు దగ్గర వేసింది. దానికేం వచ్చిన కాంచి ఏం చేస్తుర్రు ఏం చేసుకుంటారు అని మాట్లాడుతున్నావు, పిచ్చా నీకేమైనా?
అబ్బో గార్దువారం ఎన్నలేంది ఇవాళ నేను ఇంట్లో లేనప్పుడే దుమ్మొచ్చింది, ఇంట్లో వచ్చింది. ఇదో సందా మీకు నాకు చెప్పడానికి. ఇంట్లో వచ్చి ఏం కథలు పడ్డారో ఏమో, దరిద్ర మొఖాలు. జరుగురు.
అరే
ఈ ఇల్లంతా చూడు గిట్లనేనా?
పోయి పోయి వచ్చి మళ్ళీ ఒకటి బయట పెట్టేటట్టుంది కదా నాకు, మళ్ళీ సమస్య ముంగటేసింది నాకు. దీంతో నీ రోజు కూడా తలకాయ నొప్పి అవుతుంది నాకు.
ఏయ్ నువ్వు ఇగరా.
అబ్బా, ఈ టెన్షన్ చేయబట్టి మెడల మస్తు నొత్తన్నాయి. డాక్టర్ ఏమో టెన్షన్ పడకు ఏమన్నా అయితే అని చెప్తాండు. నాకు ఇంటికాడనేమో రోజు టెన్షన్ అవుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. తిన్న తిండి పైన పడతలేదు, పండుకుంటే కూడా నిద్ర పడతలేదు. రోజుకో టెన్షన్ అవుతుంది. అబ్బా.
అంజలి, నేనైతే మన పెళ్ళికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నా. ఇక నువ్వు ఆ తాళి తెంపుడు ఒక్కటే బాకీ. ఇక నువ్వు అది తెంపితే. అంజలి, ఆయన మీ బావ కదా, ఏమైంది గట్లా రోడ్డు మీద పడినాడు?
అవును, మా బావనే.
అన్నా ఏమైందా? అన్నా, ఏమైంది అన్నా?
బావా ఏమైంది బావా?
అన్నా ఏమైందన్నా? అయ్యో నిన్న ఇంటికాడ మంచిగానే ఉన్నా కదా అన్నా.
బావా ఏమైంది బావా?
అన్నా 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 ఏమైందన్నా?
బావా
అరే నిన్న మంచిగా ఉన్నాడు, ఫోన్ కూడా తెచ్చుకోలేదు.
బావా ఏమైంది బావా?
అయ్యో ఈయన జేబులో ఫోన్ అన్న ఉందా?
ఫోన్ చేయి కదా ఎవరికన్నా.
ఆయన దగ్గర ఫోన్ కూడా లేదు.
బావా బావా
అరే ఎవరన్నా డాక్టర్లు ఇక్కడ ఎవరైనా ఉన్నారా చుట్టుపక్కల? అన్నా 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 మెల్ల అన్న మెల్ల, గంట సడన్గా పడిపోయినావేందన్నా?
బావా ఏమైంది బావా?
అమ్మా అంజలి, మనం రాకపోతే ఎట్లుండు అసలు?
అదే కదా. అక్క అక్క ఇంకా చైర్ తీసుకురా ఇటు.
ఏమైంది? ఏ నువ్వేందిడా? ఏమైంది నాకు?
ఇక్కడ రోడ్ మీద కింద పడ్డాడు, హాస్పిటల్ తీసుకుపోయి వస్తున్నాం మేమే.
కింద పడ్డా. అయ్యో ఏమైందయ్యా? గాడెందుకు పడ్డావు?
ఏమైందేమో ఒక్కసారి గుండె పట్టుకొని పడిపోయిండు కింది.
ఏంది ఆయన గుండె పోటొచ్చి రోడ్డు మీద కొట్టుకుంటాడా? ఇంతవరకు ఆయనకి ఏం కాలేదు, ఇయ్యాల అట్లెందుకైందే? మీరే ఏదో ఒకటి వేసి మళ్ళీ ఏం తెలియనట్టు ఆయనకు అట్లా అయిందని చెప్పి తీసుకొచ్చి నా ముందర కూర్చుని పెడతారా?
ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు?
ఏ మళ్ళీ నువ్వు నోరు మాట్లాడకు. నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తావురా? ఇదంతా మీరు ఇద్దరు కావాలని వేసిన ప్లాన్ కదా, చెప్పురా. ఏ మాట్లాడవేమే, అడుగుతానే నిన్నే. ఏం చేసినావు ఆయనను చెప్పవేందే? చెప్పు.
ఏంది నాకు నీతో లొల్లి రోజు? అసలు ఆయనకి ఏమైంది తెలుసా? డాక్టర్ ఏమన్నాడు తెలుసా?
ఏమైంది?
నీ వల్ల, నీ టెన్షన్ వల్ల ఆయనకు స్ట్రెస్ ఫీల్ అయ్యి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. మేము గిట్ల టైం కోకపోతే బావి వాళ్ళు ఉండకపో, అది నీకు తెలుసా? అయినా నువ్వద్దు, నాకు బావద్దు, ఈ లొల్లిలద్దు, చక్కగా ఈ తాళ్ళు తెంపేస్తా నేను.
ఏయ్ చెప్పేట్లే, వద్దు వదిలే.
తెంపే అంజలి, తెంపే, తెంపే అంజలి, తాళి తెంపే, తెంపే అంజలి, తెంపే అంజలి.
ఏంది నాకు ఈ లొల్లి?
మారవా నేను? ఇప్పుడు కూడా మారవా? అంజలి కాదే నేను చెప్తున్నా, నువ్వే బట్టి నాకు ఇంట్లో మనశ్శాంతి లేకుండా అవుతుంది. తిన్న తిండి పైన పడతలేదు, ఇంట్లో కత్తి అసలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. అసలు ఏం ఆలోచిస్తున్నా, ఏం చేస్తానా, ఎటు పోతున్నా, ఎటు వస్తున్నా, అసలు నాకు ఏం మనసులో పడతలేదే. నువ్వు ఏ బట్టి మెడలు అనాలని ఒక పక్క గుంజుకత్తానే తెలుసా? తెల్లని దాకా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపినా, అవి నీకు తెలుసా? ఇవన్నీ టెన్షన్ భరించలేకే నాకు ఇలా హార్ట్ అటాక్ వచ్చిందే. సమయానికి వీళ్ళిద్దరు వచ్చిన దవాఖానకు తీసుకుపోయారు కాబట్టి నీ కళ్ళ ముందు నేను ఇయ్యాలున్నా, లేకపోతే నేను చచ్చిపోయేటోన్నే. ఇప్పుడు కూడా వాళ్ళే ఏదో చేసిరని వాళ్ళ మీద నిందెత్తాను. ఒక్కసారి నా ఆలోచన వస్తలేదు అని నీకు? ఇంకెప్పుడు మారుతావే? నేను చచ్చిపోయినాక మారుతావా? దాని భూమి, దాని జాగా, ఆస్తి, ఇల్లు మొత్తం తీసుకుపోయి వందల కట్టలు పెట్టుకుంటావా? ఎందుకే నువ్వు ఇంత స్వార్థంగా తయారైనావు? ఛీ, నిన్ను చూస్తాంటే నాకు అసహ్యం ఎత్తుంది, అసహ్యం ఎత్తుంది. ఒకప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లా తయారైనావు? మనం కొత్తగా పెళ్ళైనప్పుడు ఎంత మంచిగా ఉండేదానివే, ఇప్పుడు ఎందుకు గిట్ల తయారైనావు? నిన్ను చూస్తాంటే నాకు భయం అవుతుంది. ఎంత చేసినా ఇది ఆస్తి నీకు ఇత్తలేదని, ఒకవేళ నేను రేపు నిజంగానే చచ్చిపోతే నా శవాన్ని అడ్డం పెట్టుకొని కూడా నువ్వు ఆస్తి కోసం కొట్లాడతావు కదా. ఇది మారి అదన నీకు ఆస్తి ఇత్తది, కానీ నువ్వు మాత్రం మారతట్లేవే. ఛీ.
అరే ఏమయ్యా, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? ఏం ఆలోచించకు. డాక్టర్లు ఇవన్నీ ఆలోచిస్తే మళ్ళీ నీ ఆరోగ్యం ఖరాబ్ అయిద్దని చెప్పిర్రు కదా, ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు?
నాకు బతకాలన్న ఆశ లేదే. అయినా ఇప్పుడు సావంటే నాకు భయం లేదు, ఎందుకంటే సావంచుల దాకా పోయి వచ్చినా కదా. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు జీవితాంతం నేను మంచిగా ఉంటాను అనుకున్నా. నా అమ్మ నా గురించి ఎట్లా ఆలోచిస్తుందో నా కట్టుకున్న భార్య కూడా నా గురించి అట్లనే ఆలోచిస్తుందని మస్తు సంబరపడ్డా. కానీ నువ్వు ఎప్పుడైతే అంజలి వచ్చినాక ఆస్తి అనుకుంటా, భూములు అనుకుంటా, జాగాలు అనుకుంటా చేసినావో అప్పుడే నాకు ఈ జీవితం మీద విరక్తి పుట్టింది.
అశోక్,
నువ్వు మారుతావని నీకు ఇవన్నీ చెప్తలేను, కానీ నాకంటూ ఒక కోరిక ఉంది. అదేంటిదో తెలుసా? నేను చచ్చిపోయే ముందు నీ ఒళ్ళో తల పెట్టుకొని చచ్చిపోవాలని ఉంది.
అశోక్ అట్లా మాట్లాడకయ్యా, గవే మాటలు చెప్పు. నీకేమన్నా అయితే నేనేం కావాలి? ఇన్ని రోజులు ఆస్తులు పాస్తులు భూములు జాగలనే పిచ్చి పిచ్చిగా ఆలోచించిన, అసలు నీకేమన్నా అవుతుందా అని కూడా నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించలే. నువ్వు గింతగానం నా వల్ల బాధపడుతున్నావని నేను తెలుసుకోలేకపోయినా.
ఇన్ని రోజులు మనకి ఈ బాధలతోనే తప్ప ఒక్కరోజు ప్రశాంతంగా బతికింది లేదు. అవును, తప్పు నాదే, నేనే నీకు ప్రశాంతత లేకుండా చేసిన. కానీ ఆస్తులు అంతస్తులు నాకు ఇక ముఖ్యం కాదయ్యా, ఐదోతనమే నాకు ముఖ్యం. నువ్వు అట్లా మాట్లాడకు, చచ్చిపోడు గిచ్చిపోడు అని అనకు. అట్లని పిచ్చి మాటలు మాట్లాడితే నేను ఉండలేను.
లేదే, నాకు సావు అనేది మనిషికి ఎప్పుడైనా వస్తుంది, కానీ చచ్చిపోయే టైంలో మనిషి ఎట్లా చచ్చిపోయాడు అనేది ముఖ్యం. ప్రశాంతత లేని జీవితం మరణంతో సమానమే. నేను ఇయ్యాల చచ్చిపోతున్నా, రేపు చచ్చిపోతున్నా, ఎల్లుండి చచ్చిపోతున్నా.
అరే అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు? నేను ఇప్పుడు నీకు మాట ఇస్తున్నా, నిజంగా నేను మారినా నాకు ఈ భూములు జాగలు ఇవెవ్వే వద్దు. నువ్వు మంచిగా ఉండి నీకు నేను నాకు నువ్వుగా బతుకుదాం.
నువ్వు నాకు మాటిచ్చుడు కాదే, అంజలికి మాటిచ్చుడు కాదే, దాని జీవితాన్ని నిలబెట్టే. ప్రణయకును దానికి పెళ్లి చేసి వాళ్ళిద్దరిని ఒక్కడి అయ్యే. వాళ్ళు మంచిగా బతికితే మనం కూడా మంచిగా ఉంటాం. భూములు జాగలు ముఖ్యం కాదే, మనుషులు బంధాలు బంధుత్వాలు ప్రేమలు ముఖ్యం. పైసలు ఏముంది చెప్పు, ప్రాణం కంటే పైసలు ఎక్కువ విలువ ఉన్నదా? పైసతోటి ప్రాణాన్ని కాపాడగలుగుతావా? ఒక్కసారి ప్రాణం పోతే నీ దగ్గర ఎన్ని కోట్లున్నా కూడా ఆ పైసలు పెట్టయితే ప్రాణం తెచ్చుకోలేవు కదనే.
అవును, నా తప్పు నేను తెలుసుకున్నా. ఇక నుంచి నేను చూడు అంజలి దగ్గరికి పోయి పసి దగ్గరికి పోయి మాట్లాడతా. వాళ్ళిద్దరిని నేను విడదీసిన కదా, ఇదే చేతులతోనే నేను కలుపుతా. ఆ భూమి జాగా అంత దానికి ఏడిచి పెడతా. నువ్వు నేను ఇంతకు ముందులానే సంతోషంగా ఉందాం. పా, ఇప్పుడే దాని దగ్గరకు పోయి మాట్లాడదాం. పావయ్య, ఇక నుంచి నా వల్ల నీకు ఏ రంది ఉండొద్దు, సరేనా? పా. అంజలి, నీకంటే నేను వయసులో పెద్దదాన్నైనా నీ బుద్ధి ముందు మాత్రం నేను చాలా చిన్నదాన్ని అయిపోయినా. ఆస్తి ఆస్తి అని నేను చాలా బాధ పెట్టినా. ఎప్పుడో మీ అమ్మ నన్ను బాధ పెట్టిందంతా మనసులో పెట్టుకొని ఇప్పుడు ఆస్తి విషయంలో నిన్ను చాలా బాధ పెట్టినా. ఏ ఆడపిల్ల చేయని తప్పు నేను చేసిన. భర్తకి భార్య ఉండంగా ఒక ఆస్తి కోసం నిన్ను నా భర్తకిచ్చి కావాలని నేను నాటకాలాడినా. అయినా కూడా ఏ ఒక్కరోజు నువ్వు నా మీద పగ పెంచుకోలేదే. నువ్వు వయసులో చిన్నదానివైనా నీ మంచి మనసుకు నేను ఎంత క్షమాపణ చెప్పినా తక్కువేనే. నన్ను క్షమించే. ప్రణయ్, నేను నిన్ను పైసలు ఇచ్చి నాటకం ఆడిపించిన. నా చెల్లెని లవ్ చేసినట్టు నాటకం ఆడంటే నువ్వు నాటకం ఆడకుండా దాన్ని నిజంగానే లవ్ చేసినావు. కావాలనుకుంటే నువ్వు నా దగ్గర ఇంకా పైసలు తీసుకొని బెదిరియొచ్చు. నీ చెల్లెని మర్చిపోవాలంటే నాకు ఇంకిన్ని పైసలు అని నువ్వు నాటకం ఆడొచ్చు. నేను ఎంత కొట్టినా తిట్టినా ఆఖరికి నీ మీద రౌతు పట్టుకొని వచ్చి పగల కొడితే తలకే అన్నా కూడా, నేను నిన్ను ఇంత బాధ పెట్టినా కూడా నువ్వు నా చెల్లె చేయి ఇడిచిపెట్టలే. నీకంటే మంచి భర్త నా చెల్లెకి ఎక్కడ దొరకడు.
మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత మాదిరా. మేం చేసిన తప్పును మేమే సరిదిద్దుకుంటాం. అంజలి, నా చేతులతో నీకు తాళి కట్టినా కదా, ఇప్పుడు నా చేతులతో నేనే ఇప్పుతా. పసి నీ మెడల తాళి కడతాడు, మీరిద్దరు ఒకటయ్యారు. పసి, అంజలి మెడల కట్టు.